பிள்ளை பின்னலே பின்னென்று இழுப்பான், தலை பின்னன் திரும்பும் முன் சென்று மறைவான். வண்ண புதுச்சேலை தனிலே உய்தி வாரிச் சொரித்தே வரித்து கொடுப்பான். தீராத விளையாட்டு. గోపికలకి తినడానికి పండు తెచ్చిస్తారండి. తినటానికి పండు తెచ్చిచ్చేసేసి, అంటే ఎంగిల్ చేసి ఇచ్చేస్తారు. సరే, చక్కగా మంచి పూలమాల తెచ్చిస్తారు. పూలమాల తెచ్చిచ్చేసేసి నీకు పెడతాను, నీకు పెడతాను అంటాడు. అనగానే సరే పెడతాడు కదా అనగానే సరే బాగా బతిమలాడుకుంటాడు. బాగా బతిమలా, నాకు పెట్టు, నాకు పెట్టు, నాకు పెట్టు అంటుంది. సరే నువ్వేం చేస్తావంటే కళ్ళు మూసుకో, నీకు పెడతాను పూలు అంటాడు. అని చెప్పి ఏం చేస్తాడు? సరే నీకు నువ్వు కళ్ళు మూసుకుంటే నీకు జడలో నేను పెడతాను అన్నవాడు. సరే సరే ఒక రోజు ఏం చేస్తాడు? జుట్టు పట్టుకుని జడలు పట్టుకుని లాగుతూ ఉంటాడు. అబ్బా ఏంటి అని చూసేసరికి
చిన్న గోడౌన్ లాంటి దాంట్లో పెట్టే దాంట్లో పెట్టాల్సి వచ్చింది. పెట్టారు. పెట్టిన తర్వాత అందరూ వెళ్ళిపోయారు, కానీ వీళ్ళిద్దరు సరుకు ఇంకా బాగా ఉంది, వ్యాపారం బాగా సాగుతుంది. మిగతా వాళ్ళంతా కొంచెమే సరుకు తెచ్చుకున్నారు. వీళ్ళు బాగా విదేశాల్లో కూడా సంపాదించిన వాళ్ళు కాబట్టి చాలా ఎక్కువ రత్నాలు తెచ్చుకున్నారు. అందుకని చెప్పి ఇంకొక రోజు రెండు రోజులు ఉంది వాళ్ళ వ్యాపారం. వీళ్ళిద్దరే ఉన్నారు, తండ్రి కొడుకులు ఇద్దరే మిగిలారు. ఆ రత్నాలంతా చాలా లక్షలుగా ఉంది, అవే సరిపోయినాయి ఆ గోడంలో.
తెరవడాలి. తడిసిపోతున్నాడు తండ్రి, తడిసిపోతున్నాడు కొడుకు. వాళ్ళ సామాన్ మొత్తం లోపల ఉంది. కిక్కుడిసి నిలబడతామని చూస్తున్నారు. ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు ముష్టాముష్టి బాహాబాహి. నా సామాన్ ఎక్కువ ఉంది, నేను లోపల ఉండాలి అని కొడుకు, లేదు నా సామాన్ ఉంది, నేను లోపల ఉండాలి అని తండ్రి. ఇద్దరు బాగా కొట్టుకునే స్థితికి వచ్చారు. వీళ్ళిద్దరు ఎవరికి ఎవరో తెలియదు. బాగా కొట్టుకుంటున్నారు. చివరికి ఒక కర్ర తీసుకొని కొట్టుకొని ఒకళ్ళు ఒకరు చంపుకునే పరిస్థితికి వచ్చింది. వీళ్ళిద్దరి గురించి తెలిసిన ఒక ఆయన వచ్చాడు. ఎవర్రా, ఏంటి పరిస్థితి అంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ సామాన్ లేదు, నాది సరుకు ఎక్కువ ఉంది అని నేను చెప్తున్నాను, ఈ ముసలాయన వింటలేదు, ఈ ముసలాయన వచ్చేస్తున్నాడు చూసుకొని అని ముసలాయన మీద ఫిర్యాదు ఇచ్చాడు కొడుకు. లేదు, ఆ అబ్బాయి చూడండి ఏం చేస్తున్నాడు, నేను ముసలాయన కదా, నా మీద గౌరవం లేకుండా నా మీద అసాధ్యం చేస్తున్నాడని ఆయన తెలుసా మీ ఇద్దరికి, వాడిని నువ్వు కన్న తండ్రిరా అని చెప్పి కొడుక్కి తండ్రిని పరిచయం చేశాడు. తండ్రితో చెప్తున్నాడు, నువ్వు మీ ఆవిడ 5 నెలల గర్భవతిగా ఉన్నప్పుడు వెళ్ళిపోయావు, విదేశాల్లో సంపాదించావు, ఇదిగో వీడి కొడుకు 25 సంవత్సరాల వాడు. అనగానే ఈ చిన్నతనం నుంచి వాడి బాధ్యత నేను పట్టించుకోలేదు, ఈ సంబంధం పెడుతున్నాను, నువ్వు తడవకుండా అని కొడుకుని కూర్చోబెడుతున్నాడు తండ్రి. లేదు నాన్న, నిన్ను నేను చిన్నప్పటి నుంచి చూడలేదు నువ్వు అంటున్నాడు. అంటే పితాపుత్ర సంబంధం అంటే ఇలా ఉంటుంది. భగవంతుడి భగవద్భక్తుల్ని ఆశ్రయించారనుకోండి, భగవద్భక్తుల్ని ఆశ్రయించిన భక్తుల్ని కూడా అలా చూసుకుంటాడు. అలా నవవిధ భక్తులతో ఉంటే, నవవిధ భక్తుల్లో స్వామి మనల్ని అలా కాపాడుతూ ఉంటే మామాన్ మగళే మణికదవం తాళిరవాయ్. మా అనగానే ఆ లోపల ఉన్న మేనమామ కూతుర, నువ్వు ఎంతసేపు పిలిచినా పలకట్లేదు, తలుపులు తీయవలసింది ఆ మణి ద్వారాల్ని అని అనే సమయంలో అక్కడ వాళ్ళ అమ్మగారు గొంతు వినిపించిందట బయట ఉండే గోపికలకి. వాళ్ళ అమ్మగారు వచ్చేసేసి, వాళ్ళు 5 లక్షల మంది వచ్చారు, నేను ఇంతమంది పిలుస్తుంటే ఇంకా నిద్రపోతావేంటి, వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు అని చెప్పినట్టు కనిపించిందట బయట గోపికలు అని చెప్పగానే అప్పుడు చెప్పిందట. అప్పుడు మళ్ళా ఇంకో వరుస కలిపారు, మామి అవళ్ ఎഴുపిరు, ఓ అత్త ఆమె లేపొచ్చు కదా. ఇక్కడ మామి ఒక రకమైన ఏమంటారంటే శ్లేష, నీ వల్లే ఇలా అయింది అని చెప్పడం.
ఎందుకు నీ వల్ల ఇలా అయింది అంటే, ఈ అత్తగారు ఏమన్నా మీరేమైనా మీ అమ్మాయి నిద్ర లేకుంటే అత్తగారు మీరేమన్నా నిద్ర లేకండి అంటున్నారు అంటే నన్నెందుకు నిద్ర లేకుంటారు అమ్మా అంటే ఆవిడ, అసలు ఆ అమ్మాయి నిద్రపోవడానికి కారణమే మీరండి అని చెప్పడం. ఏంటి అంటే అసలు ఆ అమ్మాయి పుట్టినప్పుడు మామూలుగా సహజంగా ఏం చేస్తారంటే పుట్టిన తర్వాత ఆ స్నానం అంతా అయిన తర్వాత ముందరే ఆ జాతకం ఎలా ఉంటుందో అని జ్యోతిష్యుల దగ్గర పంపించేసి ఆ అమ్మాయి భవిష్యత్తు ఎప్పుడు ఉంటుందో, అబ్బాయి భవిష్యత్తు ఎప్పుడు ఉంటుందో అని పూర్వకాలంలో పంపించేవాళ్ళు అనమాట. సరే, ఈ అమ్మాయి పుట్టినప్పుడు అలాగే జ్యోతిష్యులకి ఆ అమ్మాయి జాతకాన్ని చూపించారు. ఆ చూసిన వాళ్ళంతా ఏం చెప్పారు అంటే, అమ్మ మీ అమ్మాయి జాతకం చాలా బాగుంది, కానీ ఒక అపమృత్యు యోగం ఉంది అని. అనగా అది తప్పిపోతే కనుక మీ అమ్మాయికి ఇంకా పర్వాలేదు కానీ అని అనగానే ఆ పెద్దవాళ్ళు అడిగారు, అయ్యో అది పోవటానికి ఏం చేయాలంటే ఎలా తప్పిపోతుంది అంటే వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఒకటే విషయం చెప్పారు, అమ్మాయి అపమృత్యు యోగం అంటే అపమృత్యు యోగం కాదమ్మా, అమ్మాయిని ఎక్కడికన్నా పుణ్యక్షేత్రాలు తీసుకుని వెళ్ళండి, మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు పుణ్యక్షేత్రాలు తిరగడం వాళ్ళు, కానీ ఒకే ఒక పుణ్యక్షేత్రాన్ని తీసుకుని వెళ్ళండి. ఏంటి ఆ పుణ్యక్షేత్రం అంటే తులైమిల్లి మంగళం. అక్కడ అరవింద లోచన స్వామి అని ఉంటాడు. అరవింద లోచన అంటే చక్కగా కమలాల ఎర్రటి నేత్రాలు గల స్వామి. ఆయన దగ్గరికి వెళ్తే మాత్రం మన మాట విందమ్మా ఆవిడ, ఆ భక్తి పారవశ్యంలో ఉండిపోతుంది. అక్కడ ఆ ఊరు కూడా ఎలా ఉంటుంది అంటే చక్కగా మడల మేడ ఉండేది. అక్కడ జనం తీసుకుని వెళ్ళారంటే మాత్రం ఇంకా ఆవిడ వదులుకోవాల్సిందే, ఇంకా మన లోకంలో ఉండదు. అది ఎక్కడైతే నారదుడు నారాయణ నారాయణ స్మరణ చేస్తాడో ఈవిడ కూడా భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటుంది, మన లోకంలో ఉండదు అని వాళ్ళు చెప్పారు. అనగానే వీళ్ళు పాపం ఆపుకోలేకపోయారు. అన్ని దివ్యక్షేత్రాలతో పాటు ఆ తలైమిల్లి మంగళాన్ని కూడా తీసుకుపోయారు. తలైమిల్లి మంగళం తీసుకుపోతే ఆ అరవిందలోచన స్వామిని చూడంగానే ఈవిడ కూడా అలాగే ఆ భగవద్ ధ్యానంలో ఉండిపోయింది. అందుకని వీళ్ళు అలా కొంచెం తేటగా మాట్లాడారు. మా మీద ఆవిడ ఏం అంటానికి కారణం ఏంటంటే, మిమ్మల్ని జ్యోతిష్యులు ముందరే చెప్పారు, అక్కడికి తీసుకుని వెళ్తే ఆవిడ మనకు దక్కదు, ఆవిడ వాటికి ఆవిడ భగవద్ ధ్యానంలో ఉంటుంది, మిగతా మాట ఏమి వద్దని చెప్తే మీరే కదా తీసుకుపోయారు, అందుకని మీరే లేపండి. కారణం ఎవరైతే వాళ్ళే చెయ్యాలిగా. ఒక చోట వస్తువు పోతే ఇంకో చోట వెతకలేం కదా, ఎక్కడ పోగొట్టుకున్నాం అక్కడే వెతకాలి. కాబట్టి మీరే ఆవిడ తీసుకుపోయారు, మీరే అలాంటి పరిస్థితి తీసుకొని వచ్చారు, అందుకని చెప్పి మీరే ఆవిడని లేపండి, మామి ఆవిడ ఎడుపీరు అని అందుకని అన్నారన్నమాట. ఉన్ మగళ్దాన్ ఉమయో అన్నిచెవిలో ఆనందలో మళ్ళా మాట్లాడుతున్నారు, మీ అమ్మాయి కదా. ఈమె చెప్పింది అనమాట, ఒరే నేను చెప్పినా సరే నా తప్పుంది, బాగానే ఉంది, మీరంతా ఆవిడ స్నేహితులు కదా, మీరు లేపచ్చు కదా, నేను లేపడం ఏంటి, మీరు లేపితే పలకదా అని ఆవిడ కూడా ఒక మాట అనేసింది. అనగానే ఎంతసేపటి నుంచో పిలుస్తున్నామండి, ఆయన లేవటం లేదు. సరే మీ అమ్మాయి ఏమైనా మొగదా పోని రాలేదనుకోండి, ఇదిగో వస్తున్నాను ఒక మాట వచ్చుగా, ఏమన్నా నోటి ముత్యాలు రాలిపోతాయా? ఓ మగదా ఓమై ఇది వస్తున్నాను ఉండదా అంటలేదు. అందుకని ఆవిడ మాట వింటేనే కదా మాకు ఆనందంగా ఉండేది, నేను వస్తున్నాను ఒక మాట అనొచ్చు కదా. కాబట్టి మొగదా పోనీ మాట రాదనుకోండి, వచ్చి తల తీయచ్చుగా. మిమ్మల్ని ఏమన్నా చూడా అంటే వాళ్ళ కోపం వచ్చేస్తుంది మాట్లాడకపోతే, తలుపు తీయదు అందుచేత కోపం వచ్చేసి ఇలా అంటున్నారు. ఇలా అనొచ్చా అంటే మాట ఏమన్నా మళ్ళీ ఇంకా అంటున్నారు, మనదా బొమ్మయో అది చెవుడు అనందరూ ఏమన్నా బద్ధకమా తీయడానికి తలుపు తీయడానికి ఏంటి కారణం అనగానే ఒక చిన్న వాళ్ళకి కొంచెం అనుమానం వచ్చింది. ఏమనుమానం వచ్చింది అంటే కృష్ణస్వామికి ఇష్టమైన భక్తురాలు కాబట్టి ఈవిడ ఒకవేళ తలుపు తీస్తే మాట్లాడితే ఆ కృష్ణస్వామి ఈవిడ ఇష్టంతో వచ్చి ఉన్నాడేమో, వచ్చి ఉంటే నాకు తలుపు తీస్తే వెంటనే కనిపిస్తాడు కదా. అంటే ఈవిడొక్కటి ఆ భక్తి ధ్యానంలో ఉంది, ఏమ పెరిందులు మధ్యలో పడ్డాడో ఏమన్నా అది కాకపోతే ఏమన్నా మీరు పక్క నుండి తలుపు తీయకొని బెదిరిస్తున్నారా, లేకపోతే మంత్రం ఏమైనా వేశారా? ఇంతసేపు మనం గొప్ప యోగి అనుకున్నాం కదా, ఇలా దూషించవచ్చా అంటే దోషం కాదు, అది కీర్తన అన్నట్టు. ఎందుకంటే ఇతరులు దూషించేటప్పుడు వాళ్ళకి విన్నట్టుగా ఉండకూడదు, మళ్ళీ ఎదురు సమాధానం చెప్పకూడదు, మగవాళ్ళలాగా ఉండాలి. తర్వాత వాళ్ళు దూషిస్తే నాకు విందా వినిపించిందా అన్నట్టుగా ఉండకూడదు, మళ్ళీ చెవుడు వాళ్ళలాగా ఉండాలి. ఇలా ఉండాలి కాబట్టి సరే ఇంకా అనుకున్నారు, ఇంత ప్రేమగా ఏమో పెరుగుతున్న ఇంత కన్నా ప్రేమగా భగవంతుడు ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఆయన రాకుండా ఉంటాడా? ఒకవేళ వచ్చేసే ఉంటాడు. ఇది తెలిస్తే మాకేమన్నా తెలిస్తే మేమేమన్నా ఆయన తీసుకుపోతాము, మా భక్తిలో ఆయన ముంచేస్తామని చెప్పేసి ఆయన మంత్రం వేశాడేమో. ఏమో పెరిగిన మందిరం పట్టాడు, తలుపు తీయద్దు నేను కనిపిస్తాను అని చెప్పి ఆయన ఏమన్నా మంత్రం వేశాడేమో అని చెప్పగానే ఆ లోపల ఉన్న తల్లిగారు కదా, అమ్మా నీకు ఒకటే మంత్రము, నేను ఒకటే చెప్తున్నాను, ఒక సలహా ఇస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు ఆవిడ్ని లేపడం మానేసేయండి, మానేసేసి మీరు ఒకటే ఒక పని చేయండి. ఏం పని చేయండి అంటే భగవన్నామ సంకీర్తన చేయండి. భగవన్నామ సంకీర్తన చేస్తే ఆవిడ కూడా అరవిందలోచన స్వామి ఊహించుకుడు తల మీద మందల్లో ఉన్న స్వామిని ఊహించుకున్నది కదా. మీరు ఎంతైతే భగవన్నామ స్మరణ చేస్తారో ఆవిడ అంత తొందరగా మీ దగ్గరికి వస్తుందని చెప్పి ఒక సలహా ఇస్తుందట వాళ్ళ అమ్మగారు. అనగానే మామాయిల్ మాదనం వైగున్న ఎన్నెండ్రు నామం పలకున్న మేము అనేక నామాలు చెప్తున్నాం, మహాభారతం చెప్పారు, రామాయణం చెప్పారు.
పాంచరాత్రం చెప్పాను, అన్ని చెప్పాను. మహామాయ అంటే మహామాయ వాడండి. ఏమిటండి ఆయన మాయ గలవాడంటే భగవద్గీతలో ఆయన చెప్తూ అనమాట. ఆ దేవి ఏషా గుణమయి మమ మాయా దురత్యయ మయే మయే ప్రపద్యంతే మాయా మేతాం తరంతి. చక్కగా ఆయన పుట్టేటప్పుడు కూడా తన మాయను తెచ్చుకున్నాడు. ఆ మాయను తెచ్చుకొని యశోదమ్మ దగ్గర, యశోదమ్మకి బిడ్డగా మాయను పుట్టించాడు. తనేమో దేవకి దేవి గర్భాన జన్మించాడు. జన్మించిన వెంటనే సాయం రాత్రికి రాత్రే వసుదేవుడికి చెప్పి రేపల్లెకి వెళ్ళి, రేపల్లెలో నన్ను యశోదమ్మ పక్కన పడుకోబెట్టు, అక్కడున్న యశోదమ్మ బిడ్డని తీసుకుని వెళ్ళి ఇక్కడికి తీసుకురా అని చెప్పినప్పుడు ఆ మాయాదేవి అడిగిందట. ఏమని అడిగింది అంటే, స్వామి.